జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీమతే విశ్వక్షేనాయ నమః. నరసింహ నరసింహ నరసింహ. మీ అందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటి? మీ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారని నేను కోరుకుంటూ, అలాగే రేపు వచ్చే ఫస్ట్ తారీఖు అమ్మ ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఫస్ట్ తారీఖులు చేసిన తర్వాత మాకు చాలా బాగుందమ్మా అనేసి చాలామంది చెప్తున్నారమ్మా. చాలా చాలా సంతోషం. ఏంటి అని అంటే భగవంతుడు నాకు ఇచ్చిన ఆ న్యూమరాలజీ జ్ఞానాన్ని బట్టి మీరు ఎలా ఉండాలి, ఫస్ట్ తారీఖు నుంచి మళ్ళీ ఫస్ట్ తారీఖు వరకు ఎలా ఉండాలి అన్నది నేను చూసుకుని నేను చెప్తున్నాను. చేసిన వాళ్ళందరినీ కూడా ఆ పరమాత్మ కరుణిస్తున్నారు. అది నాది కాదు, అంతా ఆ స్వామి దయ. సరే, రేపు వచ్చే ఫస్ట్ తారీఖు డిసెంబర్ 1. ఈ డిసెంబర్ 1 వెళితే మనకి మళ్ళీ వచ్చేది నెక్స్ట్ ఇయర్ మారిపోతుంది, 2026 వస్తుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన ఈ నెల రోజులు. అందుగురించే మీకు నేను చాలా జాగ్రత్తగా ఉండమని, అలాగే ఏం పరిహారం చేసుకోవాలి ఏంటి అన్నది కూడా నేను చెప్తాను. జాగ్రత్తమ్మా. ఎందుకు అని అంటే చూడండి, ఎక్కువ శాతం ఇయర్ మారినప్పుడు అంటే న్యూమరాలజీ అంటే మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఎలాగా అనేసి కొంతమంది అని అంటుంటారు. కానీ చూడండి, ఎక్కువ శాతం ఇయర్ మారినప్పుడు మనది ఉగాది, నేను ఒప్పుకుంటాను, నేను కాదని అంటలే. కానీ ఎప్పుడైతే క్యాలెండర్ ప్రకారం మనకి సంవత్సరం మారిపోతుందో, అంటే ఇప్పుడు ఈ 25 వెళ్ళిపోయి 26 వస్తుందని, 24 వెళ్ళిపోయి 25 వస్తుందని ఈ అన్నప్పుడు ఈ 30 రోజుల్లో కొన్ని కొన్ని మార్పుల వలన భగవంతుడు అంటే ఇటు రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఇటు వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నారు. ఇలాగ కొన్ని కొన్ని కుటుంబాలు చల్లా చెదరైపోవడం అనేది మనం చూస్తున్నాం, ఏది తుఫాను కారణంగానో ఇంకోటో ఇంకోటో ఇంకోటో. అయితే ఈ టైంలో మనము చాలా ఒక రకంగా చెప్పాలంటే ఫస్ట్ తారీఖులు చేసుకున్న తర్వాత ఏ నెలలో వచ్చే ఇబ్బందినైనా సరే జోజాయిగా తప్పించేస్తున్నాడమ్మా భగవంతుడు ఆ పరిహారం చేసుకున్నాక అనేసి ఎంతో మంది చెప్తున్నారు. చాలా చాలా సంతోషం. అయితే ఇప్పుడు చెప్పేది ఏంటంటే మనకి డిసెంబర్ 1 కాడ నుంచి మనకి రేపు వచ్చే అదేంటి 26 అంటే 1-1-2026 వరకు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏం పరిహారం చేసుకోవాలి, అలాగే మీకు ఎవరికైనా అంటే పరిహారాలు చేస్తున్నా కొన్ని కొన్ని కష్టాలు కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయమ్మా అనేసి చాలామంది మెసేజ్లు చేయటం, ఫోన్లు చేయటం చేస్తున్నారు. కాబట్టి మీకు హైదరాబాద్లో నేను డిసెంబర్ 6, 7 తారీఖుల్లో అందుబాటులో ఉంటాను. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక డైరెక్ట్ అపాయింట్మెంట్లు తీసుకోండి. అలాగే ఫోన్ అపాయింట్మెంట్ కావాలంటే తీసుకోండి. మీకు వచ్చేటప్పటికి పూజకు సంబంధించి రేపు మనకి డిసెంబర్ 16 నుంచి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ఆ వీడియోస్ కూడా మీకు నేను చేస్తాను. అమ్మ అనుగ్రహం చాలామంది పొందిన వాళ్ళు మన బాలాజీలో ధనుర్మాసం చెయ్యండి అని చెప్పిన దాన్ని ఫస్ట్ నేను చేసిన తర్వాత ఎంతో మందిని ఆ తల్లి కరుణించింది. కాబట్టి డిసెంబర్ 16 నుంచి మనం ధనుర్మాసం వీడియోలు ముందే చేసుకుందాము. అలాగే ధనుర్మాసానికి సంబంధించి మీకు ఇంట్లో చేసుకుంటానికి పూజ వాళ్ళ దగ్గర ఎలాంటి ఐటమ్స్ అయినా సరే పూజకు సంబంధించి చక్కటి ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. అలాగే ప్రతి సంవత్సరంలోనూ కూడా శ్రావణ మాసానికి పెట్టినట్టుగానే ధనుర్మాసానికి కూడా ఒక కిట్ రెడీ చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళందరినీ నేను చెప్పక్కర్లేదు, మీరందరూ చక్కగా తెప్పించుకుంటున్నారు. అలాగే బ్రాస్లెట్లు తెప్పించుకుంటున్నారు, తర్వాత నేను చెప్పిన ముహూర్తాలకి వేసుకుంటున్నారు, తర్వాత ఇవి వేసుకున్నాక మాకు ఇంత బాగుందమ్మా అని కూడా చెబుతున్నారు. అలాగే ఫీడ్బ్యాక్ కూడా మాకు ఇస్తున్నారు. మాకు నిజంగా చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకని అంటే మీ అందరూ బాగుండాలని భగవంతుడు నాకు ఈ వాక్ ఎందుకు ఇచ్చారు అంటే మీరందరూ బాగుండాలని. ఎవరైనా సరే ఒక్కళ్ళు బాగుపడినా నా జీవితం ధన్యమైనట్టే కదా. కాబట్టి మీకు ఎవరికైనా కావాలన్నా బ్రాస్లెట్లు కావాలన్నా పూజకు ఐటమ్స్ ఏవి కావాలనుకున్నా కూడా పూజా స్టోర్స్ వాళ్ళకి ఫోన్ చేసినట్టయితే వాళ్ళకి మీకు చక్కగా పంపిస్తున్నారు. అలాగే మళ్ళీ చెప్తున్నాను, డిసెంబర్ 6, 7 తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటాను. మీకు ఎవరికైనా కావాలంటే అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే మీకు ఏలూరు, విజయవాడ, అలా తర్వాత రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరికైనా హౌస్ విజిట్ కావాలి అని అనుకుంటే కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. సరే, మీకు నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండబోతుంది అనేసి నేను చెబుతూ ఉంటాను. ఆ చెప్పేది చూడండి, అందులో ఈ సంవత్సరం మీకు ఏం జరుగుతుంది అని చెప్పాను అంటే యాక్సిడెంట్లు అవుతాయని, తర్వాత చాలా రకాల మార్పుల్ని మనం చూడాల్సి వస్తుందని, గోల్డ్ విషయంలో బాగా రేటు పెరిగిపోతుందని, అలాగే వెండి కూడా దాంతో సమానంగా మీకు పరిగెడుతుందని పెరుగుతుందని కూడా నేను చెప్పడం జరిగింది. అది అలాగే జరిగింది. అలాగే అపరాల రేట్లు బాగా పెరుగుతాయని చెప్పాను. తర్వాత వస్త్రాలకు వచ్చేటప్పటికి ఇవన్నీ గనక మీరు చూసుకున్నట్టయితే అలాగే ఫైర్ యాక్సిడెంట్లు జరుగుతాయని, ఇయర్లో కొన్ని కొన్ని ఇబ్బందులు తప్పవు కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని నేను చెప్పడం. భగవంతుడి దయ వల్ల Mana Balaji వాళ్ళు మొత్తం కూడా చాలా మట్టుకు బాగున్నారమ్మా. అది నాకు నిజంగా చాలా చాలా భగవంతుడు నాకు ఇచ్చిన గిఫ్ట్. ఎందుకని అంటే ఈ ఫస్ట్ తారీఖులు చేస్తున్నామమ్మా, చేస్తాం వలన ఆ వచ్చే ఇబ్బందులు జూజాయిగా తప్పుకుంటున్నాయి. చెయ్యకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందమ్మా అనేసి అంటున్నారు. ఏం కాదమ్మా, అలాగే ఏం కాదు, మనకి భగవంతుడు ఉన్నాడు. అలాగే ఇంకొకటి, నేను కొన్ని కొన్ని ముందే చెప్తుంటాను. చెప్పినప్పుడు చూడండి ఈ సంవత్సరం యాక్సిడెంట్ల పరంగా ఎలా ఉంది ఎలా ఉందన్న, అలాగా నేను మా ఇంట్లోనే చూశాను. మీకు నేను చెప్పాను కదా మా పెద్ద పాప వాళ్ళకి నలుగురికి యాక్సిడెంట్ అయ్యిందనేసి. ఇలాగ కొన్ని, కానీ భారీగా జరగాల్సింది సునాయాసంగా కొద్దిగలో తప్పిపోవడం అనేది నిజంగా మనం చేసుకున్న పుణ్యం. ఆ భగవంతుణ్ణి పాదాలు పట్టుకుని ఎప్పుడైతే మనం గనక మంత్రం కానీ లేదంటే ఒక రకంగా చెప్పాలంటే పూజ కానీ, భగవంతుడు గుడికి వెళ్ళడం కానీ, ప్రసాదాలు పంచిపెట్టడం కానీ ఇవి చేశాము అంటే భగవంతుడు మన అందు గనక ఒక రకంగా చెప్పాలంటే వారకంటితో చూసినా కూడా మనం గట్టెక్కడం అనేది జరుగుద్ది. అలా నా జీవితంలోనే కాదు, చాలా మంది జీవితంలో ఈ సంవత్సరం జరిగింది. సరే, రేపు వచ్చే సంవత్సరం ఎలా ఉంటుంది అన్నది నేను వీడియో చేస్తాను. మనకి ఈ డిసెంబర్ 1 వచ్చేటప్పటికి గీతా జయంతి. గీతా జయంతి అంటే మార్గశీర్ష మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మనకి గీతా జయంతి కింద, అంటే ఆ రోజున భగవద్గీత పుట్టినరోజు కాబట్టి మనం చూడండి, ఏకాదశులు చేసుకునే వాళ్ళకి చాలా చాలా విశేషమైన రోజు. మరి 1 తారీఖున గీతా జయంతి వచ్చింది కాబట్టి ఇటు 1 తారీఖుతో పాటు ఇటు ఏకాదశి చేసుకునే వాళ్ళు కూడా చేసుకోండి. అయితే ఏం చేసుకోవాలి అన్నది నేను మీకు చెప్తాను. ఏంటి అని అంటే, గీత పుట్టిన రోజు నాడు ఎవరైనా సరే, అంటే గీత ఒక రకంగా చెప్పాలంటే ఎన్నో సమస్యలకి పరిష్కారం చూపిస్తుందండి. కాబట్టి మీకు ఓపిక ఉన్నట్టయితే గీతని కొనుక్కొని, భగవద్గీతను కొని ఎవరికైనా పంచిపెట్టండి. అది కూడా ఎవరికి పంచిపెట్టాలంటే చదువుకునే వాళ్ళకి, భగవంతుడి మీద మమకారం ఉన్న వాళ్ళకి పంచిపెట్టండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆ రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. అంటే మీకు 1 తారీఖుతో పాటు నేను గీతా జయంతిని కలుపుకునే నేను చెప్తున్నానే. ఆ రోజున విష్ణు సహస్రనామం మీ ఇష్టం, మీరు ఎన్నిసార్లు పారాయణం చేస్తారో అన్నిసార్లు పారాయణం చేయండి. తర్వాత ఎవరైనా లేని వాళ్ళకి, మీకు ఆ వేళ మధ్యాహ్నం నుంచి ద్వాదశి వచ్చింది, మధ్యాహ్నం వరకు ఏకాదశి ఉంది కాబట్టి మధ్యాహ్నం భోజనం టైంలో ఎవరికైనా పేదవాళ్ళకి అన్న అంటే మీరు వండైనా పంచిపెట్టచ్చు, లేదు అని అనుకుంటే కనుక ప్యాకెట్లైనా సరే కొనేసేసి దాంతోపాటు ఒక వాటర్ బాటిల్తో సహా మీరు పేదలకి పంచిపెట్టండి. అలాగే మీకు దగ్గరలో ఎక్కడైనా విష్ణు ఆలయం ఉన్నాయనుకోండి, విష్ణు ఆలయం అనే కాదు ఏ ఆలయానికైనా సరే ముందు రోజునాడే తెల్లారిన తర్వాత రేపటి రోజునాడు మా పేరు మీద ఇంతంత అన్నదానం చేయించండి స్వామి, లేదంటే ప్రసాదం పంచిపెట్టండి స్వామి అనేసి మీరు వాళ్ళకి ఇచ్చేయండి. ఆ తర్వాత మీరేం చేస్తారు అని అంటే కనుక ఇంట్లోకి వచ్చేటప్పటికి ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరిగా మీరు చేయాల్సింది ఏంటంటే ముందు రోజునాడే, అంటే ముందు రోజునాడు ఆదివారం వచ్చింది కాబట్టి సోమవారం రోజునాడైనా సరే తులసి దళాలు తెచ్చుకోండి. తులసి మీరు ఎన్ని పెట్టినా కూడా తులసి లేకపోతే స్వామివారికి ఏ ప్రసాదము ముట్టుకోరు, అయినా మన పూజ కూడా పూర్తి ఫలితాన్ని మనకి ఇవ్వడం అనేది జరగదు. కాబట్టి ఆయనకి తులసి అంటే అంత ఇష్టం. తులసి దళాలు తీసుకుని స్వామివారికి ఇంట్లో తులసి దళాలతోటి అర్చన చేయండి. అర్చన చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే స్వామివారికి వచ్చేటప్పటికి చక్కగా పరవన్నాన్ని, అంటే మధురంగా పరవన్నాన్ని అంతంత పులిహార చేసి స్వామివారికి ఇంట్లో నివేదన చేసేసుకుని ఎవరికైనా పంచిపెట్టుకోండి. తర్వాత ఆలయానికి వెళ్ళేటప్పుడు మీరు సాయంత్రం వెళ్తారా లేదంటే ఉదయం వెళ్తారా చూసుకోండి. తులసి దళాలతోటి చేసిన మాలని, తర్వాత చామంతి పూల మాలని తీసుకెళ్ళండి. రెండు ఓపుకుంటే రెండు పట్టుకెళ్ళండి, లేదు అని అనుకుంటే ఒకటే పట్టుకెళ్ళండి. మీ ఇష్టం, మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక చెప్పుకొని, తండ్రి నాకు ఈ కోరిక తీర్చు నాయన, ఈరోజు గీతా జయంతి. ఒక రకంగా చెప్పాలంటే కృష్ణ పరమాత్మ కేవలం అర్జునుడికి ఒక్కళ్ళకే చెప్పారండి గీత. కానీ ఆ భగవద్గీతలో ఎంతో ఉంది. ఇప్పుడు మనం అందరికీ ఏ కష్టం వచ్చినా సరే మనం భగవద్గీత కనుక తీసి చూసి చదువుకున్నట్టే అయితే కనుక మనకు అక్కడ పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళి స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు అరటి పళ్ళు పట్టుకెళ్ళండి. అరటి పళ్ళు, చామంతి పూల మాల, అలాగే మీకు వచ్చేటప్పటికి తులసి మాల పట్టుకెళ్ళండి. పట్టుకెళ్ళి స్వామి చుట్టూ ఇట్లన్నిటిని పట్టుకుని మీ కోరిక ధ్వజస్తంభం కాడున్న చెప్పుకుని మొత్తం 4 ప్రదక్షిణాలు చేసిన తర్వాత గరుడాళ్ళ వారి దగ్గరకు వచ్చి గరుడాళ్ళ వారి దగ్గర చెప్పుకుని అప్పుడు పరమాత్మ దగ్గరికి, పెరుమాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇవన్నీ ఆయనకి ఇచ్చేసిన తర్వాత మీ మనసులో కోరిక చెప్పుకుని మళ్ళీ నెల తిరిగేటప్పటికి ఇయర్ మారిపోతుంది, తండ్రి మార్చేస్తున్నావు, కాలం వెళ్ళిపోతుంది, కాబట్టి నాకు ఈ కోరిక తీర్చు నాయన తండ్రి అనేసి ఆయన పాదాలు పట్టుకుని వేడుకుని ఎంతో కొంత ఆయనకి దక్షిణ వేసేసి చక్కగా వచ్చి చక్కగా బయట కూర్చోండి. బయట కూర్చుని ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామి అష్టకం అని ఉంటుంది, మీ అందరికీ తెలుసున్న విషయమే. వెంకటేశ్వర స్వామి అష్టకాన్ని 3 సార్లు పారాయణం చేయండి. ఎందుకనంటే ఈ నెల గడవటం చాలా కష్టం, ఎందుకనంటే ఇబ్బందులు చాలా ఉన్నాయి, అయినా మన జోలికి రావు. ఎందుకు రావు అని అంటే నేను చాలా ఇదిగా చెప్పగలుగుతాను. ఎందుకంటే నా వెంకటేశ్వర స్వామి నేనేదైతే మీరు మంత్రం చదువుకోండి, ఈ మంత్రం చదవండి, ఈ శ్లోకం చదవండి అని చెబుతున్నానో చదివిన వాళ్ళందరినీ కాపాడుతున్నాడు స్వామి. కాబట్టి వెంకటేశ్వర స్వామి అష్టకాన్ని చదవండి. మీరు ఈ నెలంతా ఏదైనా వచ్చినా చిన్న చితకా కష్టాలే తప్ప మీకు భారీ కష్టాన్ని రానివ్వడు పరమాత్మ. కాబట్టి ఇచ్చేసిన తర్వాత చక్కగా చదువుకుని చక్కగా మీరు ఇంటికి వెళ్ళిపోండి. ఇలా చెయ్యండి. ఇలా చేశారు అంటే ఈ నెల్లాళ్ళు వచ్చే కష్టాలు తప్పుకుంటాయి. సరే, అలాగే మీకు ఎవరికైనా అంటే పరిహారాలు చేస్తున్నా కొన్ని కొన్ని కష్టాలు కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయమ్మా అనేసి చాలామంది మెసేజ్లు చేయటం, ఫోన్లు చేయటం చేస్తున్నారు. కాబట్టి మీకు హైదరాబాద్లో నేను డిసెంబర్ 6, 7 తారీఖుల్లో అందుబాటులో ఉంటాను. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక డైరెక్ట్ అపాయింట్మెంట్లు తీసుకోండి. అలాగే ఫోన్ అపాయింట్మెంట్ కావాలంటే తీసుకోండి. మీకు వచ్చేటప్పటికి పూజకు సంబంధించి రేపు మనకి డిసెంబర్ 16 నుంచి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ఆ వీడియోస్ కూడా మీకు నేను చేస్తాను. అమ్మ అనుగ్రహం చాలామంది పొందిన వాళ్ళు Mana Balajiలో ధనుర్మాసం చెయ్యండి అని చెప్పిన దాన్ని ఫస్ట్ నేను చేసిన తర్వాత ఎంతో మందిని ఆ తల్లి కరుణించింది. కాబట్టి డిసెంబర్ 16 నుంచి మనం ధనుర్మాసం వీడియోలు ముందే చేసుకుందాము. అలాగే ధనుర్మాసానికి సంబంధించి మీకు ఇంట్లో చేసుకుంటానికి పూజ వాళ్ళ దగ్గర ఎలాంటి ఐటమ్స్ అయినా సరే పూజకు సంబంధించి చక్కటి ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. అలాగే ప్రతి సంవత్సరంలోనూ కూడా శ్రావణ మాసానికి పెట్టినట్టుగానే ధనుర్మాసానికి కూడా ఒక కిట్ రెడీ చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళందరినీ నేను చెప్పక్కర్లేదు, మీరందరూ చక్కగా తెప్పించుకుంటున్నారు. అలాగే బ్రాస్లెట్లు తెప్పించుకుంటున్నారు, తర్వాత నేను చెప్పిన ముహూర్తాలకి వేసుకుంటున్నారు, తర్వాత ఇవి వేసుకున్నాక మాకు ఇంత బాగుందమ్మా అని కూడా చెబుతున్నారు. అలాగే ఫీడ్బ్యాక్ కూడా మాకు ఇస్తున్నారు. మాకు నిజంగా చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకని అంటే మీ అందరూ బాగుండాలని భగవంతుడు నాకు ఈ వాక్ ఎందుకు ఇచ్చారు అంటే మీరందరూ బాగుండాలని. ఎవరైనా సరే ఒక్కళ్ళు బాగుపడినా నా జీవితం ధన్యమైనట్టే కదా. కాబట్టి మీకు ఎవరికైనా కావాలన్నా, బ్రాస్లెట్లు కావాలన్నా, పూజకు ఐటమ్స్ ఏవి కావాలనుకున్నా కూడా పూజా స్టోర్స్ వాళ్ళకి ఫోన్ చేసినట్టయితే వాళ్ళకి మీకు చక్కగా పంపిస్తున్నారు. అలాగే మళ్ళీ చెప్తున్నాను, డిసెంబర్ 6, 7 తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటాను. మీకు ఎవరికైనా కావాలంటే అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే మీకు ఏలూరు, విజయవాడ, అలా తర్వాత రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరికైనా హౌస్ విజిట్ కావాలి అని అనుకుంటే కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. సరే, ఏది ఏమైనా కూడా మనం అందరం కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మీకు ఏకాదశి గురించి, దశమి ద్వాదశి గురించి కూడా నేను ఒక వీడియోలో తెలియజేస్తాను. జై శ్రీమన్నారాయణ.